తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ పరంగా మనం చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ కర్మ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, దాంతోపాటు సింహరాశి పురుషుల్లో కనుక చూస్తే కర్మని వాళ్ళు ఏ రకంగా అనుభవిస్తున్నారు, దానికి తగ్గట్టుగా వారు పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు?
ముఖ్యంగా సిరి గారు, కర్మ సిద్ధాంతము చాలా ప్రధానమైనది, అదేవిధంగా మూలమైనది. ఈ పదం ఎందుకని వాడానంటే వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతం అండి. ఒక మనిషి జాతకంలో ఒక అద్భుతమైన యోగాలు ఉన్నాయంటే కారణము కర్మ. మీ జాతకంలో ఎన్నో దోషాలు వచ్చాయి అంటే పుట్టుకతోనే దానికి కారణము కర్మ. యోగానికి కారణం కర్మే, దోషానికి కారణము కర్మే. ఉదాహరణకి కర్మలో, కర్మ సిద్ధాంతంలో మూడు రకాలుగా చెప్పబడింది సిరి గారు. మొదటిది సంచిత కర్మ అంటారు. అంటే నా జీవుడు, ఈ జీవుడు ఎప్పుడైతే ప్రారంభమయ్యాడో కొన్ని కోట్ల జన్మల నుంచి, ఆ జన్మ జన్మల నుంచి నేను చేసినటువంటి పాపములు, అదేవిధంగా ఈ దేహంతో ఈ జీవుడు కలిసిన తర్వాత నేను చేసిన పాపములు అన్నీ కలిపి సంచిత కర్మ అంటారు. అది ఖచ్చితంగా ఎవరైనా, మీరైనా నేనైనా అనుభవించాల్సిందే. అయితే దీంతో పాటుగా సంచిత కర్మలో వంశపారంపర్యంగా అనుభవించాల్సినటువంటి కర్మ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకి వేదిక ఆస్ట్రాలజీలో మనం చూస్తే కాలసర్పదోషము అంటాము. అదే చెప్పి వివరించేటప్పుడు ఒక మాట యూజ్ చేస్తూ ఉంటాము, ఇది మీకు మాత్రమే కాదమ్మా, వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషము అని. దాన్ని ప్రూవ్ చేయడం ఎలా అంటే, వాళ్ళ యొక్క వంశవృక్షాన్ని తీసుకుని ఎవరికైతే సంతాన సమస్య అనేటువంటిది కనబడుతుందో, ఆడ సంతానం ఎక్కువగా కలుగుతూ ఉందో, వాళ్ళ యొక్క వంశవృక్షం ద్వారా మనం వెనక్కి వెళ్తే ఎవరి ద్వారా ఈ యొక్క కాలసర్పదోషం ఈ జాతకుడికి వచ్చిందో మనం తెలుసుకోవచ్చు. అంటే సంచిత కర్మ అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషాలతో భాగంగా ఆ జీవుడు, ఆ జాతకుడు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందండి. ప్రారబ్ధ కర్మ అంటే ఈ దేహము ఈ జీవుడు కలిసి ఇప్పుడు నేటి ఉన్నటువంటి జన్మలో ఏదైతే తప్పులు చేస్తారో, ఏదైతే కర్మ అనుభవిస్తారో దానికి ప్రతిఫలమనే ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఒక ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టాను అనుకోండి, అతను నన్ను తిరిగి కొట్టాడు అనుకోండి, ఆ కర్మకి నేను కొట్టడానికి తగినటువంటి కర్మకి తిరిగి నన్ను కొట్టడం అనేటువంటి ప్రతిఫలం నేను ఈ జన్మలోనే కాసేపట్లోనో కొన్ని రోజుల తర్వాత కొన్ని వీక్స్ తర్వాత అనుభవిస్తాను. అది ప్రారబ్ధ కర్మ. ఉదాహరణకి మనం ఏదైనా ఒక నిప్పును ముట్టుకుంటే మన కాలుతుంది కదా, ఒక కర్మ మనం చేసాం, దానికి ఆ కాలం అటువంటి ప్రతికర్మ, దాన్ని అనుభవించేసాం, అది ప్రారబ్ధ కర్మ. అంటే మనం చేసుకున్నటువంటి కర్మకి ఆ జన్మలోనే ఆ తరువాతో ఆ కొన్ని రోజుల తర్వాతో ఖచ్చితంగా అనుభవించేస్తాం, అంటే ఎప్పటిదప్పుడే. అదేవిధంగా ఇక మూడవది ఆగామి కర్మ ఉంటుంది సిరిగారు. ఆగామి కర్మ అని అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తూ ఉంటామో కర్మలు, దానికి ప్రతిఫలం రాబోయే రోజుల్లో ఎప్పుడో వచ్చే జన్మలో అనుభవించవచ్చు, లేదా మరికొద్ది రోజుల్లో అనుభవించవచ్చు. దాన్ని ఆగామి కర్మ అంటారు. అంటే రాబోయే రోజుల్లో మనం ప్రతిఫలంగా అనుభవించాల్సిన కర్మ. అయితే ఇప్పుడు దీనికి ఆస్ట్రాలజీకి ఏంటి సంబంధం అంటూ ఉంటుంటారు. అంటే ఈ రోజున ఇలా సౌకర్యవంతంగా ఒక కుర్చీలో కూర్చున్నాము, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, మాట్లాడడానికి నాలుగు మాటలు వస్తున్నాయి, ఆ మాటలకి తగినటువంటి తెలివితేటలు, ఆ జ్ఞాపక శక్తి, ఆ యొక్క సరస్వతి కటాక్షం అన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఒక కర్మ. దానివలనే ఇంత యోగం పట్టింది, ఇలాగ నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నాను, మీరు కూడా విన వినగలిగే సామర్థ్యం కలిగి చెవులు పనిచేస్తున్నాయి. లేదు ఆ కర్మ కనుక బాగాలేకపోతే మనం ఏదో పాపకర్మ చేసి ఉంటే మీకు నాకు మాట్లాడడానికి నోరు పనిచేసేది కాదు, మీకు వినడానికి చెవులు పనిచేసేవి కాదు, మీరు అలా కూర్చోవడానికి ఒక అర్హత కూడా ఉండేది కాదు. అంటే ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది శ్రీ గారు. ఆ కర్మనే వేదిక ఆస్ట్రాలజీకి మూలము. ఆ కర్మ ఉంటేనే ఒక వ్యక్తి ధనవంతుడిగా ఎదుగుతాడు, ఆ కర్మ ఉంటేనే ఆ వ్యక్తి దరిద్రుడిగా అధఃపాతాళానికి వెళ్ళిపోతాడు. ఉదాహరణకి ఒక గొప్ప గొప్ప వంశంలో పుట్టినటువంటి వారు ఏ పని చేయకుండా ఏదో వాటి కోసం వ్యాపకాల కోసం వెంపర్లాడుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు లేరా? దానికి కారణం కర్మ. ఎవరి కర్మ వారిదే, every individual has its own karma అండి, అంతే. అయితే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క కనబడుతూ ఉంటుంది. అంటే వాళ్ళని ఏ విధంగా బాధిస్తుంది ఆ కర్మ అనేటువంటిది చెప్పచ్చు. ఉదాహరణగా వేదిక ఆస్ట్రాలజీలో గ్రహాలలో శనిని కర్మకారకుడిగా చెప్తారు. అంటే శని ఎప్పుడైతే మన జీవితంలోకి ఎంటర్ అవుతాడో మనం చేసుకున్న కర్మని అప్పుడు మనం అనుభవిస్తాం. ఓకే, మళ్ళీ శనిలో ఎన్ని ఎన్ని షేడ్స్ ఉన్నాయి? అష్టమ శని, అర్ధ అష్టమ శని, కంటక శని, ఏలినాటి శని, ఇలా ఎన్నో ఉంటాయి. ఏంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే కర్మ ఎప్పుడు ఒక రకంగా ఉండదు, ఒక రకంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వదు. మనం ఎవరినో మోసం చేస్తాం అనుకోండి, మనం ఇప్పుడు మోసపోతాం. మనం ఎవరి డబ్బులు ఖర్చు పెట్టించేసాం అనుకోండి, అనవసరంగా మన డబ్బులు ఖర్చు అయిపోతాయి. మనం ఎవరి దగ్గర అబద్ధం ఆడామనుకోండి, ఎవరో మన దగ్గర అబద్ధం ఆడతారు, మనం మోసపోతాం. సో ప్రతి దానికి రిఫ్లెక్షన్ అనేటువంటిది ఈ యొక్క శని పీరియడ్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్కరికి కనబడుతుంది.
కర్మని మనం ఏ రకంగా గుర్తించవచ్చు అండ్ దాంతోపాటు వారు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారు గురుగారు?
ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క మూడు కర్మలకి సంబంధించి ఈ యొక్క సింహరాశి మగవాళ్ళు ఎస్పెషల్గా ఎన్నో రకాల ఒత్తిళ్ళకు గురి అవుతారండి. ఎస్పెషల్లీ రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకి ఆ యొక్క రాజకీయ లబ్ధి లేకపోవడం లాంటివి, లేకపోతే మేజర్గా ఈ యొక్క లిటిగేషన్స్ ఉంటాయి కదా. అంటే మనము లీగల్ పరంగా చూసినా ఒక డార్క్ ఫేజ్ అండి, అంటే ఒక క్రైమ్ చూసినా ఈ సంచిత కర్మ ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు ఆ క్రైమ్స్లో ఇరుక్కుంటారు. వాళ్ళ ప్రమేయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏ రకమైన క్రైమ్స్లో అయినా సరే సింహరాశి వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. సో వాళ్ళ యొక్క జీవితంలో ఒక మచ్చలా అయిపోతుంది. కాబట్టి ఆ సంచిత కర్మ అనేటువంటిది సింహరాశి వాళ్ళకి మంచిది కాదు. అదేవిధంగా వాళ్ళ యొక్క జాతకంలో వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రాయల్గా ఉండాలని చెప్పి అగ్రెసివ్గా వాళ్ళు పనిచేస్తుంటారు. ఆవేశపూరితమైన మనస్కులు అని చెప్పొచ్చు. చాలా చాలా డేరింగ్ అండ్ డాషింగ్ మనుషులు, మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు. కానీ ఏ పనైనా సరే ఒక తెగింపుతో చేసేవాళ్ళు సింహరాశి వాళ్ళు. సో ఈ యొక్క సింహరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఏంటంటే జీవితంలో వచ్చే ఇబ్బందులన్నీ కూడా తన కుటుంబం నుంచి ఎక్కువ శాతం వస్తుంటాయి. పూర్ణ ఆయుష్యులు, ఓకే, అర్థమైందమ్మా? పూర్ణ ఆయుష్ అంటే ఎనభై నాలుగు సంవత్సరాల పైనబడి ఆయుష్ ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
కానీ అకాల మృత్యు కనుక సంభవించిందంటే, అంటే మధ్యలో ముప్పైకో ఇరవైకో నలభైకో వీళ్ళు కనుక శరీరాన్ని వదిలేశారంటే అది సంచిత కర్మ వల్ల వచ్చిన అకాల మృత్యు, యాక్సిడెంట్స్, మర్డర్స్, లేకపోతే ఏవైనా అవ్వచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా అకాల మృత్యువులు సంచిత కర్మ వల్ల వస్తాయి. కానీ ఓవర్ యావరేజ్గా వీళ్ళు పూర్ణాయుష్యులు, ఖచ్చితంగా ఎనభై నాలుగు సంవత్సరాల పైనే బ్రతుకుతారు. ఆరోగ్యవంతమైన జీవితం కూడా వీళ్ళకు ఉంటుంది. అవేమీ లేవంటే సంచిత కర్మే. సో అదేవిధంగా ఈ యొక్క వీళ్ళకి పన్నెండవ స్థానంలో చంద్రుడు వల్ల డబ్బులు రూపాయి కూడా నిలబడదు. దాన ధర్మాలు చేస్తారు. చుట్టూ ఉండే పరివారము, ఫ్రెండ్స్కి, సరే స్నేహితులకి, సర్కిల్కి అందరికీ కూడా ఖర్చు పెట్టేస్తారు. నేనున్నానని చెప్పి ధైర్యం ఇచ్చేసి అన్నీ ఇచ్చేస్తారు. ఆస్తులన్నీ అయిపోతాయి, మొత్తం అన్నీ కూడా స్వాహా అయిపోతాయి. అదంతా కూడా సంచిత కర్మ, ఉండవు, నిలబడవు. తర్వాత థర్డ్ అండ్ లెవెన్త్ లార్డ్ బుధుడు అవుతాడు కాబట్టి మరీ ముఖ్యంగా వీళ్ళ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు చెడు సహవాస దోషం పట్టడం వల్ల వీళ్ళని మోసం చేస్తారు. అవసరానికి వాడుకుని అవకాశాల కోసం చూసుకుని పక్క వాడుకుని పక్కన పెట్టేస్తారు తప్ప వీళ్ళకి ఉపయోగపడేటువంటిది ఉండదు. Actually very hard working, very puri purified mind ఉన్నవాళ్ళు. తర్వాత అగ్ని ఎంత అయితే ప్యూర్ ప్యూరిటీ ఉంటుందో వీళ్ళు అంత ప్యూరిటీ ఉంటుంది వీళ్ళకి. సో అంతటి ప్యూరిటీ ఉన్నటువంటి వీళ్ళకి కూడా మచ్చ అనేటువంటిది పడుతుంది. వీళ్ళు తప్పు చేయకపోయినా పడుతుంది సంచిత కర్మ వల్ల. ఆరోగ్యపరంగా ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత ఇబ్బందులు ఉంటాయి. మేజర్గా వాళ్ళకి తక్కువ దాంట్లో ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా లోయర్ బ్యాక్ పెయిన్స్, సయాటికా అవ్వచ్చు, లేకపోతే స్పైనల్ కార్డుకి సంబంధించిన ఇబ్బందులు, సెరెబ్రల్ మలేరియాస్, తర్వాత చెప్పాలంటే ఇంకా ఈ యొక్క స్పాండిలైటిస్ పెయిన్స్ అవ్వచ్చు, లేకపోతే కీళ్ల వాతాలు, ధనుర్వాతాలు, ఇవన్నీ కూడా వీళ్ళకు ఉంటాయి ఖచ్చితంగా. డయాబెటీస్ అవ్వచ్చు, తర్వాత కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి చాలామందికి, కిడ్నీలో స్టోన్స్, కిడ్నీ పాడవడము, ఫ్యాటీ లివర్, ఇవన్నీ ఈ కాంబినేషన్స్ వల్ల వస్తాయి సింహరాశి వాళ్ళకి. సో మేజర్గా సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే ఈ యొక్క సంచిత కర్మ అనేటువంటిది చాలా డేంజరస్ అండి. Because March ముప్పయో తారీఖు తర్వాత అష్టమ శని స్టార్టింగ్ వీళ్ళకి.
ఓకే.
అష్టమ శని స్టార్టింగ్ అని అంటే గాయాలు, ఇంజురీస్, యాక్సిడెంట్లు, తర్వాత రక్తం చూడడము, తర్వాత ఏ మీ వీళ్ళు చేసే పనిలో అన్నీ కూడా కోల్పోవడము, అంటే స్థాయి డౌన్ఫాల్ స్టార్ట్ అవ్వడము, తర్వాత అప్పుల పాలు అవ్వడము, లేకపోతే ఏ పనైనా ఏ సమస్య అయినా పీకల దాకా వచ్చేస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు ఇలా చూడలేదు ఏంటి, నాకు గౌరవం ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు నాకు గౌరవం ఇవ్వట్లేదు, నేనంటే రెస్పెక్ట్, నేను ఫోన్ చేస్తే గబగబా పరిగెట్టుకుని వచ్చేవాళ్ళు ఎప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు కేవలం మాటలుగా మీకు అనిపించవచ్చు, కానీ సింహరాశి వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది ఆ ఎఫెక్ట్ ఏంటో వాళ్ళు చూడబోతున్నారు ఖచ్చితంగా. మార్చి ముప్పై తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ పాటు వాళ్ళకి కర్మ వెంటాడుతూ వస్తుంది.
మేజర్గా ఈ సంచిత కర్మ అనేటువంటిది వెరీ డేంజరస్ అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ శని కాబట్టి శనికి సంబంధించిన పూజలు ఖచ్చితంగా ఆచరించాలి. ఇంటర్నల్ జాతకంలో శని బాగుంటే కొంతవరకు ఉపశమనం ఉంటుంది. లేకపోతే సుదర్శన యాగము కానీ సుదర్శన హోమం కానీ వెరీ షూర్ ఖచ్చితంగా ఆచరించాలి. లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి వీళ్ళకి, హెల్త్ పాడైపోతుంది, ప్రాణం మీదకి వస్తాయి. ప్రాణం మీదకి వస్తాయి అనేటువంటి సమస్య ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మూడు విషయాల్లో కూడా ప్రాణం మీదకి వస్తాయి. సో వెరీ కే మాట మాట విషయంలో వెరీ కేర్ఫుల్గా ఉండాలి. మాట్లాడే మాట సరిగ్గా మాట్లాడకపోతే మొత్తం దొరికేస్తారు, అంటే పాయింట్ అవుట్ అయిపోతారు. వీళ్ళకి మాట అనేది చాలా కేర్ఫుల్గా మాట్లాడాలి.
మరి ఎవరైనా కూడా జాతకరీత్యా వారు ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారం చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి అనుకుంటే ఎలా మిమ్మల్ని సంప్రదించాల్సిన?
ముందుగా ఇంటర్నల్ జాతకం చూడాలమ్మా. ఎందుకంటే నేను ఇప్పుడు నేను చెప్పేదాన్ని కూడా బ్లూ ప్రింట్ అంతే. ఇంకా ఇంటర్నల్ జాతకం చూస్తే మొత్తం వచ్చేస్తుంది. వాళ్ళు ఏం ఏం తప్పు చేశారు, ఏ శాపాలు ఉన్నాయి, ఏ బ్రాహ్మణ కన్యా శాపాలు ఏమైనా ఉన్నాయా, ప్రతిదీ వచ్చేస్తుంది. వాళ్ళకి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఆరోగ్య సమస్య ఉంది, ప్రతిదీ ఏ అవయవం ఏ అవయవానికి ఎఫెక్ట్ అవ్వచ్చు కూడా చెప్పేయచ్చు. సో ఏంటంటే అంతటి ఉన్నప్పుడు ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత ఈ రెండింటిని సమన్వయం చేసి అప్పుడు కనుక పూజలు ఆచరించ ఆచరింపచేస్తే, ఆ తర్వాత మంత్రాన్ని చదివింపచేస్తే అప్పుడు విశేషమైన యోగం పడుతుంది. అద్భుతమైన యోగాలు. సింహరాశి వాళ్ళంటేనే యోగ జాతకం, అద్భుతమైన యోగ జాతకం. కానీ కొన్ని దోషాల వల్ల, సంచిత కర్మ వాటి వల్ల కింద డౌన్ఫాల్ అనేది ఉంటుంది. సో అది కొన్ని పూజలు చేస్తే అవి సెట్ అయిపోతాయి. ఈ కర్మని తప్పించుకోవడానికి ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, ఏ రాశి అయినా సరే, రాబోయేటంటి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి, ఆ పర్వదినాన్ని సద్వినియోగం చేసుకోండి. నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొనండి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కర్మ అనేటువంటిది నివారణ అవుతుంది. కర్మ ప్రాయశ్చిత్తం అవడం వల్ల మీరు ఇప్పుడు ఉదాహరణకి నాకు వివాహం కావట్లేదండి అనేటువంటి ఒక సమస్యతో బాధపడుతున్నారనుకోండి, ఏ కార్యక్రమంలో పాల్గొనండి, ఖచ్చితంగా మీకు వివాహం అవుతుంది. మాకు సంతానం కలగట్లేదండి, వంశోద్ధారకుడు పుట్టట్లేదు, సత్సంతానం కలగట్లేదు, ఆ భాగ్యం మాకు కలగాలి అనుకుంటే ఈ సం ఈ కార్యక్రమంలో పాల్గొనండి, ఖచ్చితంగా మీకు జరుగుతుంది. మాకు ఉద్యోగంలో అభివృద్ధి లేదు, సంపాదించినటువంటి డబ్బులు నిలబడట్లేదు, ఏదో ఒక పాపము చేశాము అంటే మా ఎంత కష్టపడుతున్నాం కానీ మా ఫ్యామిలీకి ఉపయోగపడట్లేదు, అంతా కూడా ధార పోస్తున్నాను, శ్రమదానం అయిపోతుంది అనుకుంటే ఈ కార్యక్రమంలో పాల్గొనండి, అవన్నీ నెరవేరుతాయి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు మాకు విపరీతంగా వేధిస్తున్నాయి, డబ్బులన్నీ కూడా ఆరోగ్య సమస్యలకే వృధా అయిపోతున్నాయి అనుకుంటే ఈ కార్యక్రమంలో పాల్గొనండి, అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎందుచేత అంటే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క లగ్నానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి వారి వారి యొక్క జీవిత పరిమాణంగా మీరు చేసుకున్న కర్మ మిమ్మల్ని వేధిస్తూ వెంటాడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కర్మ అనేటువంటిది నివారణ అవుతుందో మీరు పడే బాధ నుంచి బయటకు వస్తారు. ఖచ్చితంగా ఆది దంపతుల యొక్క అనుగ్రహం చేత ఆ కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఎవరైనా ఈ విష ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రసాదము, అయ్యవారి యొక్క ప్రసాదము, దాంతో దాంతోపాటు దృష్టి నివారణ యంత్రములు, రక్షలు ఇవ్వబడతాయి. ఈ వివరాలన్నీ కూడా కింద కనిపించేటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే మా వాళ్ళు పూర్తిగా వివరాలన్నీ కూడా ఇస్తారు. మీరే కాదు, ప్రతి ఒక్కరికి విషయాన్ని తెలియజేయండి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.